Sripada sudha sravanthi ఛానల్కి మీకందరికీ స్వాగతం.
మీకందరికీ స్వాగతం. ఆశ్వేజ మాసం వచ్చేసింది. అంటే శరన్నవరాత్రులు ప్రారంభమయ్యాయి. అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి. ప్రత్యేక అలంకరణలతో అమ్మవారు భక్తులను అనుగ్రహిస్తూ ఉంటారు. తొమ్మిది రోజులు తొమ్మిది ప్రత్యేక అలంకరణలు. పదవ రోజు విజయదశమి సంబరాలు. ఈ పది రోజులు పూజలు, వ్రతాలు, ఆనందం, ఆహ్లాదం. ఈ పది రోజులకు మాత్రం అంత ప్రత్యేకత ఏమిటి తెలుసుకుందాం. హిందువులకు చాలా పండుగలు ఉన్నా ఈ శరన్నవరాత్రి ఉత్సవాలు అంటే దసరా ఉత్సవాలకు చాలా ప్రాధాన్యత ఉంది. మైసూరులో చాముండేశ్వరీదేవి, కలకత్తాలో మహాకాళి, ఇంకా భారతదేశంలోని అన్ని అమ్మవారి దేవాలయాల్లోనూ శక్తిపీఠాలలోనూ ఈ ఉత్సవాలు ప్రత్యేకంగా జరుగుతాయి. ఈ ఉత్సవాలు చెడుపై మంచికి కలిగిన విజయోత్సవాలు. ఇప్పుడు దీనికి సంబంధించిన కథలు తెలుసుకుందాం. కృతయుగంలో సుకేతనుడనే మహారాజు రాజ్య పరిపాలన చేస్తూ ఉండేవాడు. ఆయన తన దాయాదులు చేసిన మోసం వలన రాజ్యాన్ని, సంపదలను పోగొట్టుకొని తన భార్యతో అడవుల పాలయ్యాడు. కందమూలాలు తింటూ కాలక్షేపం చేసేవాడు. ఒకరోజు ఆయన అంగిరసుడు అనే మునిని కలుసుకున్నాడు. ఆయనకు నమస్కారం చేసి తన బాధ చెప్పుకున్నాడు. అప్పుడు అంగీరసుడు ఆ రాజుకు దేవీ నవరాత్రి పూజా విధానాన్ని, కథను బోధించాడు. ఆశ్వేజ పాడ్యమి నుండి దశమి వరకు లలితాదేవిని ఆరాధించాలి. మహాగౌరి, మహాలక్ష్మి, మహాసరస్వతులను మూడేసి రోజుల చొప్పున పూజించాలి. శైలపుత్రి, బ్రహ్మచారిణి మొదలైన నవదుర్గలను షోడశోపచార స్తోత్రాలతో పూజ చేసి ప్రత్యేక ప్రసాదాలను నివేదించాలి. పదవ రోజు రాజరాజేశ్వరీదేవిగా అమ్మవారిని పూజించాలి. ఈ విధంగా చేసినట్లయితే నీవు నీ రాజ్యాన్ని, ఐశ్వర్యాన్ని తిరిగి పొందుతావు అని చెప్పారు. సుకేతన మహారాజు భక్తి శ్రద్ధలతో నవరాత్రి వ్రతాన్ని పూర్తి చేసి పదవ రోజు విజయదశమి ఉత్సవాన్ని కూడా జరిపించాడు. లలితా పరమేశ్వరి కృపతో అనతి కాలంలోనే ఆ మహారాజు శత్రువులను జయించి తన రాజ్యాన్ని, ఐశ్వర్యాన్ని తిరిగి పొంది రాజ్యపాలన చేశాడు. ఇప్పుడు మనం అంగీరస మహాముని సుకేతన మహారాజుకు చెప్పిన కథను తెలుసుకుందాం. అనేక కల్పాంతాలకు ముందు జరిగిన సంగతిని ఇప్పుడు చెప్పుకుంటున్నాం. మహిషాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మను ప్రార్థిస్తూ అనేక వేల సంవత్సరాలు తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షం అవగానే తనకు మరణం లేకుండా వరం ఇవ్వమని అడిగాడు. దానికి బ్రహ్మ, పుట్టిన ప్రతివాడు మరణించక తప్పదు, అది సృష్టి ధర్మం, కనుక వేరే ఏదైనా వరం కోరుకో అన్నారు.
అప్పుడు మహిషాసురుడు, సృష్టిలోని ఏ మగవాడి వలన నాకు మరణం సంభవింపకూడదు, స్త్రీలు అబలలు కనుక వారి గురించి నాకే భయమూ లేదు అని అన్నాడు. బ్రహ్మ తథాస్తు అన్నారు. వరగర్వంతో మహిషాసురుడు దేవతలను, మానవులను, మునులను అనేక హింసలకు గురిచేసేవాడు. త్రిమూర్తులు కూడా వాడిని ఏమీ చేయలేకపోయేవారు. అప్పుడు త్రిమూర్తుల ఆధ్వర్యంలో దేవతలందరూ సభ చేసి మహిషాసురుడిని సంహరించగల ఒక దివ్య స్త్రీమూర్తిని సృష్టించాలని నిర్ణయించుకున్నారు. బ్రహ్మ ఒక స్త్రీమూర్తిని సృష్టించాడు. ఆమె పుట్టగానే పద్దెనిమిది చేతులతో యుద్ధానికి సిద్ధం అంటూ పుట్టింది. ఆమెకు దుర్గాదేవి అని పేరు పెట్టి దేవతలందరూ వారి వారి శక్తులను, ఆయుధాలను ఆమెకిచ్చారు. ఆమె సింహవాహనగా యుద్ధానికి బయలుదేరింది. మహిషాసురుడు లక్షల సంఖ్యలో సైన్యంతో యుద్ధానికి వచ్చాడు. తొమ్మిది రోజుల పాటు చాలా భయంకరమైన యుద్ధం జరిగింది. లక్షలాదిగా ఉన్న మహిషాసురుడి సైన్యాన్ని దుర్గాదేవి, సింహం హతమార్చాయి. తొమ్మిదవ రోజు దుర్గాదేవి మహిషాసురుణ్ణి వధించింది. దేవతలు, మునులు, మానవులు అందరూ చాలా సంతోషంగా పదవ రోజును విజయదశమిగా ఉత్సవం జరుపుకున్నారు. అప్పటి నుండి ఈ తొమ్మిది రోజులు శరన్నవరాత్రులుగా దుర్గాదేవిని ఆరాధిస్తున్నారు. శ్రీరామచంద్రుడు రావణాసురుని వధించినది కూడా ఈ విజయదశమి రోజున అని చెబుతారు. పాండవులు అరణ్యవాసం పూర్తి అయిన తరువాత అజ్ఞాతవాసానికి వెళుతూ తమ ఆయుధాలను శమీవృక్షం అంటే జమ్మి చెట్టు పైన ఉంచారు. వారి అజ్ఞాతవాసం పూర్తి చేసుకుని తిరిగి వారు విజయదశమి రోజున తమ తమ ఆయుధాలను జమ్మి చెట్టుపై నుండి తీసుకున్నారు. అంగీరసముని తొమ్మిది రోజులు తొమ్మిది అలంకారాలతో దేవిని పూజించాలని చెప్పారు కదా. అదే ప్రకారం ఇప్పటికీ అన్ని అమ్మవారి దేవాలయాల్లోనూ ఇంకా ఇండ్లలోనే కలశాన్ని స్థాపించుకుని పూజ చేసుకునేవారు కూడా ఈ తొమ్మిది రోజులు నవదుర్గలను తొమ్మిది అలంకారాలతో పూజిస్తారు. తొమ్మిది విధాలైన ప్రసాదాలను ని నివేదిస్తారు. ప్రతిరోజు వడపప్పు పానకం తప్పనిసరి. తొమ్మిది రోజులు నవదుర్గలకు సంబంధించిన ధ్యాన శ్లోకాలు పఠిస్తారు. షోడశోపచార పూజ అన్ని రోజులలోనూ ఒకేలాగా ఉంటుంది. ఇప్పుడు తొమ్మిది రోజులలో నవదుర్గల రూపంలో పూజలు అందుకునే అమ్మవారి ప్రత్యేక అలంకారాల గురించి తెలుసుకుందాం. మొదటి రోజు అమ్మవారిని శైలపుత్రిగా, స్వర్ణ కవచాలంకృతగా అంటే బంగారం తొడుగుతో అలంకరిస్తారు.
ఎరుపు రంగు వస్త్రాలు, ఎరుపు రంగు పుష్పాలు సమర్పిస్తారు. దీనివలన ఉత్సాహం, ఉత్తేజం కలుగుతాయి. పులగం నైవేద్యంగా పెడతారు. దీనివలన సకల దోషాలు పోతాయి. రెండవ రోజు అమ్మవారిని బ్రహ్మచారిణిగా పూజిస్తారు. బాలా త్రిపుర సుందరి అలంకరణ చేస్తారు. బంగారు రంగులో ఉన్న వస్త్రాలను ధరింపచేస్తారు. దీనివలన శుభశక్తి తరంగాలు కలుగుతాయి. మిరియాలు వేసిన కట్టు పొంగలిని నైవేద్యంగా పెడతారు. దీనివలన భూత ప్రేత పిశాచాలు తొలగిపోతాయి. మూడవ రోజు అమ్మవారిని చంద్రఘంటాదేవిగా పూజిస్తారు. గాయత్రి అలంకారం చేస్తారు. పసుపు రంగు దుస్తులను ధరింపచేస్తారు. దీనివలన ఆటంకాలు తొలగిపోతాయి. పులిహోరను ప్రసాదంగా నైవేద్యం పెట్టడం వలన విజయం సిద్ధిస్తుంది. నాలుగవ రోజు అమ్మవారిని కూష్మాండాదేవిగా పూజిస్తారు. అన్నపూర్ణాదేవి అలంకారం చేస్తారు. కాషాయం రంగు వస్త్రాలను ధరింపచేస్తారు. దీనివలన త్యాగగుణం, దానగుణం కలుగుతాయి. కొబ్బరి అన్నం అమ్మవారికి ప్రసాదంగా నైవేద్యం పెట్టడం వలన అన్న వస్త్రాదులకు కొదవ ఉండదు. ఐదవ రోజు అమ్మవారిని స్కందమాతగా ఆరాధిస్తారు. లలితా త్రిపుర సుందరిగా అలంకరిస్తారు. ఎరుపు రంగు వస్త్రాలను ధరింపచేయటం వలన నూతన ఉత్సాహం కలుగుతుంది. అల్లం వేసిన గారెలు నైవేద్యం పెట్టడం వలన శాంతియుత వాతావరణం ఏర్పడుతుంది. ఆరవ రోజు అమ్మవారిని కాత్యాయనీదేవిగా ఆరాధిస్తారు. మహాలక్ష్మి అలంకారం చేస్తారు. గులాబీ వర్ణం కలిగిన వస్త్రాలు ధరింపచేస్తారు. దీనివలన ఆహ్లాదం కలుగుతుంది. చక్కెర పొంగలి కానీ కేసరి కానీ నైవేద్యం పెట్టడం వలన సుఖ సంతోషాలు కలుగుతాయి. ఏడవ రోజు అమ్మవారిని కాళరాత్రిగా ఆరాధిస్తారు. మహాసరస్వతీదేవిగా అలంకారం చేస్తారు. తెలుపు రంగు వస్త్రాలను ధరింపచేస్తారు. దీనివలన మానసిక పరిపక్వత కలుగుతుంది. పెరుగు అన్నం నైవేద్యంగా పెట్టడం వలన సంతానానికి విద్యాభివృద్ధి కలుగుతుంది. ఎనిమిదవ రోజు అమ్మవారిని మహాగౌరిగా ఆరాధిస్తారు. దుర్గాదేవిగా అలంకారం చేస్తారు. ఆకుపచ్చ రంగు వస్త్రాలను ధరింపచేస్తారు. దీనివలన బుద్ధి వికాసం కలుగుతుంది. కదంబం అంటే అన్ని రకాల కూరగాయలను కలిపి వండిన వంటకాన్ని నైవేద్యంగా పెడతారు. దీనివలన అవరోధాలు తొలగిపోతాయి. తొమ్మిదవ రోజు అమ్మవారిని సిద్ధరాత్రిగా ఆరాధిస్తారు. మహిషాసురమర్దినిగా అలంకారం చేస్తారు. నీలం రంగు వస్త్రాలను ధరింపచేస్తారు. దీనివలన యుద్ధంలో విజయం, చెడును నివారించటం జరుగుతుంది. పరమాన్నం నైవేద్యంగా పెట్టడం వలన సకల కార్యసిద్ధి కలుగుతుంది.
పదవ రోజు అమ్మవారిని రాజరాజేశ్వరిగా ఆరాధిస్తారు. బంగారు రంగు వస్త్రాలు ధరింపచేస్తారు. దీనివలన విజయం, శుభం కలుగుతాయి. లడ్డూలు నైవేద్యం పెట్టడం వలన సకల శుభాలు కలుగుతాయి. ఇదండి దుర్గాదేవికి ఈ తొమ్మిది రోజులు జరిగే పూజలు, అలంకారాలు. మన ఇంటిలో కూడా నవరాత్రుల పూజ చేసుకోవచ్చు. తొమ్మిది రోజులు వీలు కాని వారు ఆఖరి మూడు రోజులు పూజ చేసుకోవచ్చు. వారి వారి శక్తిని బట్టి పూజలు, ప్రసాదాలు ఏర్పాట్లు చేసుకోవచ్చు. భక్తి ప్రధానం. భావనా మాత్ర సంతుష్టాయై నమః అనేది లలితా సహస్రనామాలలో ఒకటి. మన మనసులలో ఉన్న భక్తి అమ్మవారికి తెలుసు. అందుకే మన శక్తి కొద్దీ చేసిన పూజలు కూడా ఆ తల్లి స్వీకరించి ఆశీర్వదిస్తుంది. మన మనసులలో ఉన్న చెడు గుణాలు తొలగిపోయి మంచికి విజయం కలిగేలాగా ఆ తల్లి అందరినీ దీవించాలని మనసారా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయని అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టండి. ధన్యవాదాలు.